అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఆమ్, ఒక ముఖ్యమైన ఎడ్యుకేషన్ స్టెప్ గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. అదే ఇంటర్.
అవును.
అంటే మన పదకొండవ పన్నెండవ తరగతులనమాట. కాలేజ్కి వెళ్లే ముందు ఇది చాలా కీలకం కదా?
ఊ కరెక్ట్.
మన దగ్గరున్న సమాచారం చూస్తే ఇందులో రెండు మెయిన్ దారులు కనిపిస్తున్నాయి. ఒకటి రెగ్యులర్ ఇంటర్, ఇంకొకటి ఓపెన్ ఇంటర్.
అవును. ఈ రెండింటి మధ్య తేడా ఏంటి, ఏది ఎవరికి బెటర్ అనేది చాలామంది స్టూడెంట్స్కి, పేరెంట్స్కి ఉండే డౌట్.
నిజమే. సో ఈ రోజు మనం ఈ రెండింటినీ కొంచెం విడమరిచి చూద్దాం. ఏది ఎవరికి సరిపోతుందో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా. అసలు ఇంటర్ అంటే హయ్యర్ సెకండరీ ఎడ్యుకేషన్ అంతే కదా? స్కూల్ తర్వాత వచ్చే మొదటి స్టెప్ అది.
అవును. సరే, ముందుగా రెగ్యులర్ ఇంటర్ దగ్గరకు వద్దాం. ఇది మనందరికీ బాగా తెలిసిన పద్ధతేగా?
ఆ, అవును, ట్రెడిషనల్ పద్ధతి.
అంటే రోజు కాలేజ్కి వెళ్ళాలి, ఒక టైం టేబుల్ ఉంటుంది, క్లాసులు, లెక్చర్లు, ఫ్రెండ్స్ అంతా ఒక సెటప్లో ఉంటుంది.
కరెక్ట్. అటెండెన్స్ కూడా చాలా ముఖ్యం ఇందులో.
అదే మన దగ్గరున్న ఇన్ఫర్మేషన్ కూడా అదే చెబుతోంది. అంటే ఒక స్ట్రక్చర్డ్ లెర్నింగ్ ఎన్వైరన్మెంట్ కావాలి, టీచర్ల గైడెన్స్ ఎప్పటికప్పుడు ఉండాలి అనుకునే వాళ్ళకి ఇది బావుంటుంది.
సరిగ్గా చెప్పారు. దీనికి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ఓపెన్ ఇంటర్. దీన్నే డిస్టెన్స్ ఎడ్యుకేషన్ అని కూడా అంటారు.
ఓపెన్ ఇంటర్ అంటే?
అంటే మ్, రోజూ కాలేజ్కి వెళ్లాల్సిన పనిలేదు.
ఓ.
స్టూడెంట్స్ వాళ్ళ ఇంటి దగ్గరే ఉండి వాళ్ళకి వీలైన టైంలో వాళ్ళ స్పీడ్లో చదువుకోవచ్చనమాట.
అలాగా. అంటే పుస్తకాలు, ఆన్లైన్ మెటీరియల్స్ అవే వాళ్ళ రీసోర్సెస్.
అవును, ప్రధానంగా అవే. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ఇది కేవలం ఫ్లెక్సిబిలిటీ మాత్రమే కాదు, కొందరికి ఇది చాలా అవసరం కూడా.
అవసరమా? అంటే ఎలా?
అంటే ఉదాహరణకు కొంతమంది జాబ్ చేస్తూ చదువుకోవాలనుకుంటారు, లేదా కొన్ని ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి.
నిజమే.
మరి కొందరికి హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు, లేదా ఊరు కాలేజీకి చాలా దూరంగా ఉండొచ్చు, రోజూ వెళ్లడం కుదరదు.
అవునవును, అలాంటి వాళ్ళు ఉంటారు.
అలాంటి వాళ్ళందరికీ ఈ ఓపెన్ ఇంటర్ వాళ్ళ చదువు కంటిన్యూ చేయడానికి ఒక మంచి ఆప్షన్ అవుతుంది.
అర్థమైంది. అంటే సెల్ఫ్ డిసిప్లిన్ చాలా ఇంపార్టెంట్ అన్నమాట ఇందులో. స్వంతంగా చదువుకోగలగాలి.
ఎగ్జాక్ట్లీ. స్వీయ ప్రేరణ, సెల్ఫ్ డిసిప్లిన్ చాలా అవసరం. రెగ్యులర్ కాలేజ్ లాగా బయట నుంచి పుష్ ఉండదు కదా.
కరెక్ట్. మరి నిర్ణయం ఎలా తీసుకోవాలి? అంటే నాకేది సెట్ అవుతుందని ఎలా తెలుస్తుంది?
మ్మ్, మంచి ప్రశ్న. మన దగ్గర ఉన్న సమాచారంలో కొన్ని ప్రశ్నలు కూడా ఉన్నాయి చూడండి, అవి హెల్ప్ చేస్తాయి.
ఓ అవునా, ఏంటవి?
అంటే మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. నాకు క్లాస్ రూంలో కూర్చుని వింటేనే బాగా అర్థమవుతుందా, లేక స్వంతంగా చదువుకోగలనా?
హ్మ్.
రోజూ కాలేజీకి వెళ్లే టైం, అవకాశం నాకున్నాయా? ఫ్రెండ్స్తో కలిసి గ్రూప్ స్టడీస్ లాంటివి నాకు ముఖ్యమా? ఇలాంటివన్నమాట.
ఉంటుందా అనేది ఒక క్లారిటీ వస్తుంది.
అవును, సింపుల్గా చెప్పాలంటే రెగ్యులర్ అంటే structure, direct support, social interaction.
Right.
Open అంటే flexibility, independence, self learning skills development. రెండిటికీ వాటి వాటి ప్లస్లు మైనస్లు ఉన్నాయి.
అంటే ఏది బెటర్, ఏది వర్స్ట్ అని కాదు, ఎవరికి ఏది సూట్ అవుతుందనేది ముఖ్యం.
అంతే. ఏ దారి ఎంచుకున్నా దానికి కావాల్సిన కమిట్మెంట్, హార్డ్ వర్క్ ఇస్తే సక్సెస్ అవ్వచ్చు.
ఖచ్చితంగా. తీసుకునే నిర్ణయం ఏదైనా దానిమీద నమ్మకంతో శ్రద్ధగా చదివితే చాలు. ఆ ఇంకో విషయం, ఎవరైనా ఓపెన్ ఇంటర్ గురించి ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే, అప్లై చెయ్యాలి అనుకుంటే మన దగ్గరున్న నోట్స్లో ఒక ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు, double eight zero one zero four five four eight eight.
హ్మ్.
ఈ నంబర్కి కాల్ చేసి వాళ్ళు వివరాలు కనుక్కోవచ్చు.
ఓ మంచిది, అది హెల్ప్ అవుతుంది చాలామందికి.
అవును.
సరే మరి, ముగింపుగా ఒక్క విషయం ఆలోచిద్దాం.
చెప్పండి.
మనం ఏది మంచిది అని అడగడం కన్నా, నా పరిస్థితులకు, నా లక్ష్యాలకు, నేను నేర్చుకునే విధానానికి ఏది బాగా సరిపోతోంది, ఏ మార్గం నన్ను నా గోల్స్ వైపు బాగా నడిపిస్తోంది అని ఆలోచించడం ముఖ్యమేమో.
నిజమే. పర్సనల్ చాయిస్, పర్సనల్ సిచ్యువేషన్ బట్టి నిర్ణయం తీసుకోవాలి.
అవును, ఆ దిశగా ఆలోచించితే సరైన నిర్ణయం తీసుకోవడం ఈజీ అవుతుంది.